Hi viewers, welcome to our channel. Ye Maaya Chesave సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమై వన్ ఆఫ్ the top most హీరోయిన్గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది సమంత. అయితే ఇప్పుడు తెలుగు సినిమాల్లోనే కాకుండా కొన్ని హిందీ వెబ్ సిరీస్లో కూడా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంటుంది. అయితే ఈ యొక్క సినిమాలతో పాటు తనకంటూ ఒక కెరియర్లో బిజినెస్ కూడా రన్ చేసుకుంటుంది. అయితే ఈమెకు మరియు అక్కినేని నాగ చైతన్యానికి వివాహమయ్యి డైవర్స్ తీసుకున్న తర్వాత 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా తన డైవర్స్ విశేషం అనేది ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. అయితే సమంత మరొక పెళ్లి చేసుకుంటుంది అని ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అయితే ఇటువంటి న్యూసెస్ అన్నిటికీ కూడా చెక్ పెడుతూ తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా ఇటీవలే రెస్పాండ్ అయ్యింది. అయితే తాజాగా ఆమె ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఒక అభిమాని "Don't you think about marrying again?" అంటే మరొకసారి పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఆలోచించడం లేదా అంటే, "Would be a bad investment according to the statistics" అంటూ సమంత పెట్టిన ఈ యొక్క రిప్లై ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. అయితే దీన్ని బట్టి చూస్తే సమంతకి మరొకసారి పెళ్లి చేసుకోవాల్సిన ఆలోచన అస్సలు లేదే లేదన్నట్లుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసి మరిన్ని ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.